ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొంతమంది అవినీతి తిమింగళాలు ఉన్నాయి. ఇంకా వాళ్ళు రాజకీయ అంటే వాళ్ళ పదవుల్లోకి వచ్చేది లేకపోతే వాళ్ళు గెలిచేది డబ్బులు పెట్టి గెలుస్తారు, డబ్బులు సంపాదించుకోవడం కోసమే పనిచేస్తారు. ఇక వాళ్ళకి ఇక వేరే ఉద్దేశాలు, వేరే ధ్యేయాలు ఏం లేవు. ప్రజలను ఏమార్చటం, డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలవటం, గెలిచిన తర్వాత మళ్ళీ డబ్బులు సంపాదించుకోవటం. అందుకే వాళ్ళు ఆస్తులు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. కోటాను కోట్ల రూపాయల ఆస్తులు సంపాదిస్తూ ఉంటారు. అయినా వాళ్ళ ధనదాహం తీరదు. దానికి ఉదాహరణే కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. నిన్న నాదెండ్ల మనోహర్ గారు కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్ తదితర ప్రాంతాల్లో ఆ గోడౌన్ల పైన ఆయా ప్రాంతాల్లో పర్యటించి, సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఆయన పర్యటించి అక్కడ రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి వాటిని పోర్టుకు తరలించి అమ్ముకుంటున్నటువంటి వైనం. అంటే ప్రభుత్వం ఆ బియ్యాన్ని 39 రూపాయలకు కొంటుంది, పేద ప్రజలకు రూపాయికి ఇస్తుంది. దాన్ని పేద ప్రజలు ఆ బియ్యం తినేటట్లేవనో లేకపోతే ఏ కారణాల చేతనైనా ఒక్కొక్క కేజీ బియ్యాన్ని 7 రూపాయలకి 8 రూపాయలకి బయట దళారులకి మధ్యవర్తులకి అమ్ముతుంది. వాళ్ళ దగ్గర నుంచి ఈ బియ్యం మొత్తాన్ని సేకరించి దాన్ని రీసైక్లింగ్ చేసి విదేశాలకు ఎగుమతి చేసి కేజీకి 20 రూపాయలు 30 రూపాయలు అక్రమంగా ఆర్జన చేస్తున్నటువంటి వైనం. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు ఆరోపణలు చేశారు. అవి నిజాలను నిరూపించడం కోసం ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు ఫీల్డ్ విజిట్స్, ఏం జరుగుతుంది అసలు, నిజమా కాదా ఇది, ఈ ఉన్నటువంటి రీసైక్లింగ్ ఎక్కడ చేస్తున్నారు, ఏ ఏ రైస్ మిల్లుల్లో చేస్తున్నారు, ఏ ఏ గోడౌన్లో వీటిని నిల్వ చేస్తున్నారు, వీటిని ఎలా తరలిస్తున్నారు అనేటువంటి నిజాలని రాబట్టడం కోసం, అంటే చాలా నిజాలు రాబట్టడం కోసం చాలా ధైర్యంగా నిర్భయంగా ఆయన పనిచేస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. జనసేన పార్టీకి కేటాయించినటువంటి కీలకమైన శాఖల్లో ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు ఆయా శాఖల్లో ఆయన బలంగా పనిచేస్తూ ఆ శాఖలపైన సమీక్షలు చేస్తూ ఆ శాఖల్లో జరిగినటువంటి నిధుల దుర్వినియోగాన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంటే, నాదెండ్ల మనోహర్ గారు ప్రతి చోట ఫీల్డ్ విజిట్స్ చేయటం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఏ రకంగా జరుగుతుంది, ఏ రకంగా అవినీతికి పాల్పడుతున్నారు అనే విషయాన్ని ఆయన నిన్న ఒక ప్రకటన చేస్తూ, కొంతమంది అధికారులు ఇప్పటికీ కూడా మమ్మల్ని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు, ఏమీ జరగట్లేదు అనేటువంటి ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఆధారాలతో సహా దొరికినాయి, వాళ్ళు చెప్పినా కానీ మేము ఫీల్డ్లోకి వెళుతున్నాం. అధికారులు వాళ్ళ పద్ధతి మార్చుకోవాలి. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో అవినీతి పాల్పడినటువంటి వ్యక్తులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. 6A కింద వాళ్ళని కేసులు బుక్ చేస్తాం, ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు ఉంటాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి ఆయన. అంటే అవినీతి ఎంత స్థాయిలో జరిగిందనేది చూడాలి. ఇప్పుడు ఆయన సందర్శించినటువంటి 10 ప్రదేశాల్లో 6 చోట్ల అక్రమాలు జరిగినట్టుగా ఆయన గుర్తించినట్టు ఆధారాలతో సహా దొరికిపోయారు. ఆధారాలన్నీ నా దగ్గర ఉన్నాయి, ఖచ్చితంగా వీళ్ళందరిపైన చర్యలు తీసుకుంటామని మనోహర్ గారు ప్రకటిస్తున్నటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. ఏదేమైనా అయితే ఆయన ఎవరు అవినీతికి పాల్పడ్డారు ఏంటి అంటే ఆయన చెప్పకనే చెప్పారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు, వారి యొక్క బినామీలతో ఈ వ్యాపారం అంతా జరుగుతుంది. ఇక్కడ ఒక కాకినాడలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు చేసేటువంటి ఈ రేషన్ బియ్యం అంతా కూడా ఎక్కడికి పోతుందంటే కాకినాడ పోతుంది. కాకినాడ పోర్ట్ నుంచి విదేశాలకు పోతుంది. ఇది అందరికీ తెలుసు. రేషన్ బియ్యాన్ని రేషన్ షాప్ నుంచి కొంటారు. ఆ రేషన్ షాప్ డీలరో లేకపోతే ఆ తాలూకు అతని తాలూకు మనుషులు ఎవరో ఉండి వాటిని అక్కడ రేషన్ షాప్లో పొందటం, వెంటనే అమ్మటం. అంటే ఈ రేషన్ షాప్ బియ్యం ఇవ్వటం అనే దాన్ని ప్రభుత్వం ఆ పునరాలోచన చేస్తే బెటర్. దానికి బదులు ప్రభుత్వం అంత ఖర్చు పెట్టి ఒక్కొక్క కేజీకి 37, 38 రూపాయలు ఖర్చు పెట్టి రేషన్ బియ్యాన్ని కొని రూపాయికి ఇచ్చేటప్పుడు 37 రూపాయలు ఖర్చు అవుతుంది. అదేదో ప్రజలకి నగదు బదిలీ రూపంలో ఇస్తే వాళ్ళకి నచ్చిన బియ్యం వాళ్ళు కొనుక్కుంటారు. తద్వారా కొంత ఇలాంటి అవినీతిని అరికట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి మీడియేటర్స్, అవినీతి పరులు, దీన్ని అడ్డం పెట్టుకొని కోట్లు సంపాదించుకునేటువంటి బ్యాచ్ మొత్తాన్ని కొంత నియంత్రించేటువంటి అవకాశం ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.